ఈ మధ్య ప్రతి ఒక్కరూ కూడా ధర్మరక్షణ ధర్మరక్షణ అని గొప్ప గొప్ప నినాదాలు ఇస్తున్నారు. ధర్మాన్ని తర్వాత రక్షిద్దాం, ముందు అసలు ధర్మం అంటే ఏంటో మనకు తెలుసా? ఆక్స్ఫర్డ్ డిక్షనరీ తీయండి, ధర్మం అంటే కర్తవ్యం, బాధ్యతలు, జీవన విధానం అని వస్తుందన్నమాట. ఆ కర్తవ్యాన్ని మనం నిర్వర్తిస్తున్నామా? బాధ్యతలు నిర్వర్తిస్తున్నామా? ఆ దేవుడు చెప్పిన శాసనం కానీ ఆ చట్టాన్ని చేయవలసినవి చేయకూడనివి ఏంటో నిర్దేశించబడ్డాయి కదా, వాటిని పూర్తిగా పాటిస్తున్నామా? అబ్బే, కొన్ని సాంప్రదాయాలు కొన్ని ఆచారాలు పాటించేసి ధర్మాన్ని పాటించేసాం అనుకుంటున్నాం. కానీ పూర్తి జీవితం కూడా ఆ ధర్మ శాసనాంగం ప్రకారం ఉండాలి. ఉందా? లేదు. కానీ అందరూ ధర్మరక్షణ గురించి మాట్లాడుతున్నారు. తాగుబోతు కూడా మాట్లాడుతున్నాడు, వ్యభిచారం చేసేవాడు కూడా మాట్లాడేస్తున్నాడు, మోసాలు చేసేవాడు కూడా మాట్లాడేస్తున్నాడు, ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టేవాడు కూడా మాట్లాడేస్తున్నాడు, అన్ని రకాలుగా అందరినీ మరి ఇబ్బంది పెట్టేవాడు, అసత్యాలు చాడీలు చెప్పేవాడు, దుర్మార్గులు, మూర్ఖులు, హంతకులు అందరూ కూడా ధర్మరక్షణ గురించి మాట్లాడేస్తున్నారు. ఇది ఎక్కడ ధర్మం అండి? కాబట్టి ధర్మాన్ని రక్షించాలంటే దాన్ని రక్షించే అర్హత మనకు ఉందా లేదా? ఆ అర్హత రావాలంటే ముందు ధర్మాన్ని పాటించాలి. ధర్మాన్ని ఎప్పుడైతే పాటిస్తామో ఆటోమేటిక్గా ఆ ధర్మం రక్షించబడుతుంది.